హాయ్, హలో, నమస్తే. బాక్సాఫీస్ దగ్గర మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్ నటించిన L2E ఏంపురాన్, బాలీవుడ్ హీరో జాన్ అబ్రహాం నటించిన the diplomatic, natural star Nani నిర్మించిన మూవీ కోర్టు, బాలీవుడ్ హీరో విక్కీ కౌశల్ నటించిన చావా. ఈ మూవీస్ ఎలాంటి కలెక్షన్ సాధించాయో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక బాక్సాఫీస్ దగ్గర మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్ నటించిన L2 ఏంపురాన్ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే పర్వాలేదనిపించే టాక్ అయితే సొంతం చేసుకుంది. మూవీ అయితే పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ అవ్వగా రిలీజ్ అయిన అన్ని చోట్ల కూడా మొదటి రోజు రికార్డు కలెక్షన్ తో దుమ్ము దుమారం చేస్తుంది. ఈ సినిమా తెలుగు రాష్ట్రాల్లో అయితే కొంచెం మిస్ టాక్ ని సొంతం చేసుకోగా ఇంపాక్ట్ వల్ల అనుకున్న అంచనాలు అయితే అందుకోలేకపోయింది. ఓవరాల్ గా ఈ సినిమా మొదటి రోజు 1.60 నుండి 2 కోట్ల రేంజ్ లో గ్రాస్ ను అందుకుంటది అనుకోగా అంచనాలు అయితే అందుకోలేకపోయి ఈ రోజు ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో 1.50 కోట్ల రేంజ్ లో గ్రాస్ ను మాత్రమే అందుకుంది. 75 లక్షల రేంజ్ లో షేర్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో 6 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా మొదటి రోజు సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ 2.25 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. కేరళలో అయితే ఈ movie all time record collection అయితే సాధిస్తుంది, కొత్తకు వస్తుంది. మీద ఈ మూవీ టోటల్ వరల్డ్ వైడ్ గా ఫస్ట్ డే సాధించిన కలెక్షన్ ఓసారి గమనిస్తే కేరళలో 14.80 కోట్ల దాకా గ్రాస్ ని, తెలుగు రాష్ట్రాల్లో అయితే 1.50 కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే తమిళనాడులో అయితే 2.10 కోట్ల దాకా గ్రాస్ ని, కర్ణాటక రెస్ట్ ఆఫ్ ఇండియాలో అయితే 5.85 కోట్ల దాకా గ్రాస్ ని, ఓవర్సీస్ లో అయితే 43.10 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 67.35 కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే 31.60 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. మొత్తం మీద ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర 102 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా మొదటి రోజు సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 70.40 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. ఇక బాక్సాఫీస్ దగ్గర బాలీవుడ్ హీరో జాన్ అబ్రహాం నటించిన లేటెస్ట్ మూవీ the diplomatic movie recent గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మిస్ టాక్ అయితే సొంతం చేసుకుంది. 15వ రోజు అయితే 65 లక్షల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా ఇక టోటల్ గా 15 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే మొదటి వారంలో 19.15 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా ఇక రెండో వారంకి వచ్చేసరికి 9.95 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా 15 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ 9.75 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా అలాగే 35 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బ్రేక్ ఈవెన్ వివరాలు ఇంకా తెలియాల్సి ఉండగా ఈ కలెక్షన్లు అయితే సరిపోవని తెలుస్తుంది. ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. ఇక బాక్స్ ఆఫీస్ దగ్గర నేచురల్ స్టార్ నాని నిర్మాతగా మారి నిర్మించిన మూవీ కోర్టు మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మంచి టాక్ ని సొంతం చేసుకుని రిమంబుల్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. ఈ మూవీ ఇప్పటికే 2 వారాలను పూర్తి చేసుకుని 50 కోట్ల మార్కుగా దూసుకుపోతుంది సృష్టించిందని చెప్పాలి. ఈ సినిమా రెండో వీకెండ్ లో కూడా మంచి పరుగుని కొనసాగిస్తూ లాంగ్ రన్ అయితే సొంతం చేసుకుంది. ఈ సినిమా 14 రోజు 36 లక్షల రేంజ్ లో షేర్ అయితే అందుకోగా ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 5 లక్షల రేంజ్ లో షేర్ అయితే అందుకుంది. 94 లక్షల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. ఈ మూవీ 2 వారాలు పూర్తయ్యే టైంకి టోటల్ వరల్డ్ వైడ్ గా సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఓసారి గమనిస్తే నైజాం లో 10.04 కోట్ల దాకా షేర్ ని, స్టేట్ లో 1.78 కోట్ల దాకా షేర్ ని, టోటల్ ఆంధ్రాలో 7.68 కోట్ల దాకా షేర్ ని అయితే అందుకుంది. ఇక టోటల్ ఏపీ తెలంగాణలో 19.50 కోట్ల దాకా షేర్ ని, అలాగే 33.80 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. అలాగే కర్ణాటక రెస్ట్ ఆఫ్ ఇండియాలో 2.30 కోట్ల దాకా షేర్ ని, ఓవర్సీస్ లో అయితే 4.99 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 26.79 కోట్ల దాకా షేర్ ని, అలాగే 51.25 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర 7 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 14 రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకుని ఏకంగా 19.72 కోట్ల రేంజ్ లో ప్రాఫిట్ ని సొంతం చేసుకుని డబుల్ త్రిబుల్ బ్లాక్ బస్టర్ విజయంగా దూసుకుపోతుంది. మిగిలిన రన్ లో ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. బాక్సాఫీస్ దగ్గర బాలీవుడ్ హీరో విక్కీ కౌశల్ నటించిన లేటెస్ట్ మూవీ చావా. ఈ మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి మంచి టాక్ ని సొంతం చేసుకుని రెమంబుల్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి తెలుగులో కూడా మంచి కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. ఈ మూవీ తెలుగు వర్షన్ కాను 18 కోట్ల దాకా గ్రాస్ మార్కును అయితే అందుకోగా, అలాగే 9 కోట్ల దాకా షేర్ మార్కును కూడా అందుకుంది. ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర తెలుగు వర్షన్ గాను 3 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా ఇప్పటి వరకు సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకుని ఏకంగా 6 కోట్ల ప్రాఫిట్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. అలాగే హిందీలోను ఓవర్సీస్ లోను మంచి కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుండగా 43వ రోజు ఈ మూవీ 90 లక్షల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, టోటల్ వరల్డ్ వైడ్ గా 43 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఓసారి గమనిస్తే మొదటి వారంలో 219.25 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, రెండో వారంలో 180.25 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. అలాగే మూడో వారంకి వచ్చేసరికి 84.05 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, నాలుగో వారం 55.95 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అందుకుంది. ఐదో వారంలో 33.35 కోట్ల దాకా నెట్ కలెక్షన్ లో, ఆరో వారంకి వచ్చేసరికి 16.3 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. ఇక టోటల్ గా 43 రోజుల్లో ఈ మూవీ 590.25 కోట్ల దాకా నెట్ కలెక్షన్ లో అందుకోగా, అలాగే 790 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. ఇక ఈ మూవీ ఏడో వారంలో ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్తుందో చూడాలి. ఇవ్వండి ఈ మూవీస్ కలెక్షన్లు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.